శ్రీకృష్ణ జన్మాష్టమి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? శ్రీకృష్ణుడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? రాజా ఉగ్రసేనుడు మధురా నగరానికి రాజు. ఆయనకి ఇద్దరు పిల్లలు. కుమారుడు కంసుడు, కుమార్తె దేవకి. కంసుడికి తన చెల్లి దేవకి అంటే చిన్నప్పటినుంచే ఎంతో మమకారం. ఆమెకు ఏ లోటు రాకుండా ఎప్పుడూ ప్రేమగా చూసుకునేవాడు. ఉగ్రసేనుడు కూడా కంసుడిని ఒకరోజు గొప్ప రాజుగా తయారు చేయాలనే ఆశపడ్డాడు. అయితే కంసుడు స్వభావం వేరే. అతడు మధురా ప్రజలను హింసిస్తూ, బ్రాహ్మణులను వేధిస్తూ, ధనాన్ని దోచుకుంటూ ఉండేవాడు. ఈ విషయాలు తెలుసుకున్న ఉగ్రసేనుడు, నీవు మధుర రాజ్యాన్ని పాలించటానికి తగినవాడివి కావు అని తిట్టాడు. దీనికి కోపగించిన కంసుడు తన తండ్రినే సింహాసనం నుండి దించి బలవంతంగా మధుర రాజు అయ్యాడు. అప్పటినుండి ప్రజలపై మరింత దౌర్జన్యాన్ని ప్రదర్శించాడు. ప్రజలు ఏమి చేయలేక అతని మాటలనే విని వణుకుతూ ఉండేవారు. అతన్ని అందరూ అసహించుకున్నారు. కాని ఒక్క దేవకి మాత్రం అతన్ని ప్రేమతో చూసేది. దేవకి పెళ్లి వయసు వచ్చిన తరువాత యాదవ వంశానికి చెందిన ధర్మవంతుడు వసుదేవుడితో ఆమె వివాహం జరిగింది. పెళ్లి తరువాత దేవకి తన భర్త ఇంటికి వెళుతుండగా కంసుడు ఎంతో బాధతో, చెల్లి, నువ్వు నన్ను వదిలి అత్తగారి ఇంటికి వెళ్తున్నావు. నీవు లేని లోటు నేను తట్టుకోలేకపోతున్నాను. నీ అత్తగారి ఇంటి వరకు నేను నిన్ను స్వయంగా వదిలి వస్తాను అని అన్నాడు. ఇద్దరూ మహల్ బయటికి వస్తున్న సమయంలో ఒక్కసారిగా ఆకాశమంతా మబ్బులతో నిండిపోయి ఒక దివ్యమైన వెలుగు ప్రసరించి ఆకాశవాణి వినిపించింది. కంస, నీకు ఇప్పుడు అపాయం సమీపిస్తోంది. నీ చెల్లి దేవకీకి పుట్టబోయే ఎనిమిదవ సంతానమే నీ వధకుడు అవుతాడు. ఆకాశవాణి విని కంసుడు ఆశ్చర్యంతో వణికిపోయాడు. నా చెల్లి పిల్లవాడు నా ప్రాణం తీయగలనా? ఇది ఏం న్యాయం అని మనసులో తపన పడ్డాడు. దేవకీ మాత్రం నవ్వుతూ, అన్నా, ఇవన్నీ పట్టించుకోవద్దు. నా సంతానం నీ ప్రాణం తీయడం ఎలా సాధ్యం అని ధైర్యం చెప్పింది. అయితే కంసుడి మనసులో భయం పుట్టింది. ఏమో, నువ్వు కూడా ఈ ప్రజలందరిలా నా మరణాన్ని కోరుకుంటున్నావేమో, నీ కోరిక నీ బిడ్డ ద్వారా నెరవేరాలని అనుకుంటున్నావేమో, ఇక నిన్ను ఇప్పుడు చంపేస్తేనే నేను సురక్షితుడను అని కోపంతో దేవకీని జుట్టు పట్టుకుని చంపబోయాడు. అప్పుడే వసుదేవుడు ముందుకు వచ్చి కంసుడి కాళ్ల మీద పడి, బావా, దయచేసి నా భార్యను చంపవద్దు. నీకు భయం మా సంతానం గురించే కదా. మాకు పిల్లలు పుడితే ఒక్కొక్కరినీ నీకు అప్పగిస్తాను. నీకు ఇష్టం వచ్చినట్లు వారిని చేసుకో. కాని దేవకీని మాత్రం కాపాడుము అని వేడుకున్నాడు. వసుదేవుడి విన్నపం విని కంసుడు ఆలోచించాడు. ఇది కూడా నిజమే, పిల్లలు పుట్టగానే నాకప్పగిస్తే సరిపోతుంది అని అనుకుని, సరే, కాని మీకు కలిగే ప్రతి సంతానం ముందు నా దగ్గరికి రావాలి. భటులారా, వీరిని వెంటనే కారాగారంలో బంధించండి. ఒక్క క్షణం కూడా వీళ్లను విడిచిపెట్టక కాపలా కాయండి అని ఆజ్ఞాపించాడు.
భటులు దేవకి, వసుదేవులను బంధించి కారాగారంలోకి తోసేశారు. ఆ కారాగారం చాలా భయంకరంగా ఉండేది. గోడలన్నీ చీకటితో కప్పబడి లోపల పాముల శబ్దాలు వినిపించేవి. అలా దేవకి, వసుదేవులు కారాగారంలో నిర్బంధితులై వారి సంతానం పుట్టే ప్రతి క్షణం కంసుడి భయాన్ని పెంచుతూ కొనసాగింది. కంసుడు చెప్పినట్లే దేవకీకి పుట్టిన ప్రతి సంతానాన్ని వసుదేవుడు వేదనతో తన చేతులారా కంసుని దగ్గరికి తీసుకెళ్లేవాడు. కంసుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వారిని హతమార్చేవాడు. అలా దేవకీకి పుట్టిన మొదటి ఆరు సంతానాలను క్రూరంగా చంపేశాడు. తల్లిదండ్రులు రోదిస్తూనే ఉన్నా కంసుడి హృదయం కదలలేదు. ప్రతి సంతానం చనిపోవడంతో దేవకీ మరింత దుఃఖంలో మునిగిపోయింది. ఏడవ సంతానం గర్భంలోకి రాగానే భగవంతుని ఆజ్ఞతో ఆ శిశువును యోగమాయా దేవి గర్భం నుండి వసుదేవుని మరో భార్య రోహిణి గర్భంలోకి మార్చేశారు. ఆ సప్తమ సంతానం యదుకులలో జన్మించి బలరాముడు అయ్యాడు. కంసుడు ఈ విషయాన్ని గ్రహించలేదు. తర్వాత దేవకి ఎనిమిదవ సంతానాన్ని గర్భంలో ధరించింది. అది యావత్తు విశ్వానికి కలియుగంలో రక్షకుడిగా అవతరించబోయే శ్రీకృష్ణుడు. ఆ సమయంలో మధురలో, యమునా తీరాల్లో, గోకులలో, బృందావనంలో ప్రతి చోటా ఆధ్యాత్మికమైన ప్రకంపనలు వ్యాపించాయి. ఋషులు, దేవతలు అందరూ ఆ క్షణాన్ని ఆసక్తిగా ఎదురుచూశారు. అష్టమి తిథి, రోహిణి నక్షత్రం, అర్ధరాత్రి సమయం. ఆకాశమంతా మబ్బులతో కప్పబడి ఉన్నప్పటికీ కారాగారంలో ఒక్కసారిగా దివ్యమైన కాంతి వెలిగింది. దేవకీ గర్భం నుండి నాలుగు చేతులతో, శంఖచక్రగదాపద్మధారిగా, కిరీట కంఠాభరణాలతో, దివ్యరూపంతో విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతాడు. దేవకి, వసుదేవులు ఆ రూపాన్ని చూసి ఆశ్చర్యపడి నమస్కరించారు. అంతటా విష్ణుమూర్తి మృదువుగా, అమ్మా, నాన్నా, మీ భయం తొలగించండి. నేను ఇప్పుడు బాలకృష్ణుడిగా అవతరిస్తాను. నన్ను వెంటనే గోకులానికి తీసుకెళ్లి నంద, యశోద దంపతుల గర్భంలో పుట్టిన బాలికతో మార్చండి. ఈ విధంగా నా లీలలు ప్రారంభమవుతాయి అని అన్నాడు. అలా కొంత సమయానికి దేవకీకి బిడ్డ జన్మిస్తాడు. ఆ పిల్లవాడు ఎంతో అందంగా ఉంటాడు. నీలి రంగుతో అచ్చం విష్ణువు లాగా ఉంటాడు. అందరి పిల్లలలాగా కాకుండా ఆ బిడ్డ అస్సలు ఏడవకుండా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఆలస్యం చేయకూడదు, ఈ బిడ్డని గోకులానికి తీసుకుని వెళ్ళాలి అని వసుదేవుడు అనుకుంటాడు. వెంటనే ఆ కారాగారంలో ఉన్న తలుపులు దానంతటా అవే తెరుచుకుంటుంది. అక్కడ ఉన్న సైనికులు అందరూ కళ్ళు తిరిగి మైకంలో పడిపోతారు. అలాగే ఎన్నో రోజుల నుండి నిద్రపోకుండా ఉన్న కంసుడు కూడా అతి నిద్రలోకి జారుకుంటాడు. దేవకీ చేతుల్లో నుండి ఆ బిడ్డను తీసుకుని ఒక బుట్టలో పెట్టి సైనికులు పడిపోయిన మార్గంలోనే నడుచుకుంటూ కారాగారం బయటికి వస్తాడు. వర్షం ఆగకుండా కుండపోతలాగా పడుతూనే ఉంటుంది. ఉరుములు మెరుపులతో ఎక్కడ ప్రళయం వస్తుందో అన్నంత భయంకరంగా వర్షం పడుతుంది. వసుదేవుడు కృష్ణుడు ఉన్న ఆ బుట్టను పట్టుకుని గోకులం వైపు వెళతాడు.
గోకులానికి వెళ్ళాలి అంటే సముద్రం దాటుకుని వెళ్ళాలి. ఆ సముద్రం చూస్తే అలలతో పొంగుతూ ఉంటుంది. అప్పుడు వసుదేవుడు విష్ణువు నామం జపిస్తూ శ్రీకృష్ణుడు ఉన్న బుట్టని తలమీద పెట్టుకుని సముద్రం మీద నడుచుకుంటూ వెళ్తాడు. వర్షం కృష్ణుడి మీద పడుతుండడం చూసిన వాసుకి సర్పం అక్కడికి వచ్చి తన పడగను విప్పి ఒక గొడుగులాగా వెనకాలే వస్తూ ఉంటుంది. సముద్రం ఎలాగైనా ఒక్కసారైనా కృష్ణుడి పాదాలను తాకాలి అని ఉప్పొంగుతూ ఉంటుంది. అలా వసుదేవుడి ముఖం వరకు నీళ్లు వచ్చేస్తాయి. ఒక్కసారి సముద్రం కృష్ణుడి పాదాలను కూడా తాకుతుంది. తాకిన వెంటనే సముద్రం రెండు భాగాలుగా విడిపోయి వసుదేవుడికి మార్గం ఇస్తుంది. వసుదేవుడు కృష్ణుడిని బుట్టలో పెట్టుకుని అలా సముద్రాన్ని దాటేసి గోకులానికి వెళ్లి నందుడి ఇంటికి వెళతాడు. నందుడి భార్య యశోదాదేవికి ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. నందుడు ఆనందంగా బయట కూర్చొని ఉంటాడు. వసుదేవుడిని చూడగానే నందుడు లోపలికి తీసుకుని వెళ్లి మొత్తం విషయము తెలుసుకుంటాడు. వసుదేవుడు ఇలా చెబుతాడు, ఈ బిడ్డ విష్ణు స్వరూపం. నువ్వు ఈ బిడ్డని జాగ్రత్తగా పెంచాలి నందా. ఈ బిడ్డనే ఆ కంసుడిని హతమారుస్తాడు అని చెబుతాడు. నందుడు కృష్ణుడిని పడుకుని ఉన్న యశోదాదేవి పక్కన పెట్టి ఆ ఆడబిడ్డని వసుదేవుడికి ఇస్తాడు. వసుదేవుడు ఆ ఆడపిల్లని తీసుకుని మళ్లీ కారాగారానికి వెళ్లిపోతాడు. వెంటనే ఆ కారాగారం తలుపులు మూసుకుని భటులు కూడా నిద్ర నుండి లేస్తారు. పిల్ల ఏడుపులు విన్న ఆ భటులు పరిగెత్తుకుంటూ వెళ్లి కంసుడికి చెప్పగా కంసుడు పరిగెత్తుకుంటూ కారాగారానికి వస్తాడు. ఎక్కడా ఎక్కడా ఆ బిడ్డ అని దేవకీని అడగగా, అన్నా, నాకు పుట్టింది ఒక ఆడపిల్ల, దయచేసి ప్రాణభిక్ష పెట్టు అని ఎంత వేడుకున్నా కూడా కంసుడు వినకుండా ఆ ఆడపిల్లని తీసుకుని గట్టి గట్టిగా నవ్వుతూ, ఈ ఆడపిల్ల నా ప్రాణం తీస్తుందా అని నేలమీదకి గట్టిగా విసురుతాడు. కాని ఆ బిడ్డ కింద పడకుండా గాలిలోనే ఉంటుంది. ఆ బిడ్డ నుండి దివ్యమైన వెలుగు వచ్చి ఆ బిడ్డ దుర్గాదేవి లాగా మారిపోతుంది. ఓరీ కంసా, చిన్న పిల్లలు అని కూడా చూడకుండా ఏడు మంది పసికందులను అన్యాయంగా చంపేశావు. ఇప్పుడు కూడా ఒక ఆడపిల్లను చంపబోయావు. నిన్ను చంపే అతను ఎప్పుడో పుట్టేశాడురా. ఆ బిడ్డ సురక్షితంగా గోకులంలో ఉన్నాడు. నువ్వు అతన్ని ఏమీ చేయలేవురా. అతని చేతుల్లోనే నీ చావు రాసిపెట్టిందిరా అని దుర్గాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది వినగానే కంసుడు భయంతో వణికిపోతాడు. ఇక కంసుడికి ఏం చేయాలో అర్థం అవ్వదు. ఎలాగైనా అతన్ని హతమార్చాలి అని నిర్ణయించుకుంటాడు. కంసుడు కృష్ణుడిని చంపడానికి శక్తివంతమైన రాక్షసుల కోసం వెతుకుతూ ఉంటాడు. ఇలా జన్మిస్తాడు మన శ్రీకృష్ణుడు. కృష్ణుడు జన్మించిన ఈ రోజుని ఇప్పుడు మనం శ్రీకృష్ణ జన్మాష్టమి లాగా పిలుచుకుంటాం. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. శ్రీకృష్ణుడు భూమిపై అవతరించిన కారణం చెడును నాశనం చేసి మంచివారికి రక్షణ ఇవ్వడం. కంసుడు లాంటి దుర్మార్గుడిని సంహరించి సత్యం ఎప్పుడూ గెలుస్తుందనేది శ్రీకృష్ణుడు చూపించాడు.
అందుకే ఈ పండుగ కేవలం శ్రీకృష్ణుడి జన్మదినం మాత్రమే కాదు, సత్యం, న్యాయం, ధర్మం ఎల్లప్పుడూ విజయవంతం అవుతాయని మనకు గుర్తు చేసే రోజు. ఈ రోజున భక్తులు ఉపవాసం చేస్తారు. కృష్ణుడికి ఇష్టమైన వెన్న, పాల వంటకాలు సమర్పిస్తారు. ఈ రోజు రాత్రి పూజలు చేసి భజనలు పాడుతారు. ఇంట్లో చిన్నపిల్లలను కృష్ణుడి వేషధారణలో అలంకరించి ఆనందంగా జరుపుకుంటారు. కృష్ణుడు తన చిన్నతనంలో చూపిన ఆటపాటలు, ప్రేమ, సరదా మనందరికీ స్ఫూర్తి కలిగిస్తాయి. అందువల్ల శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ మనందరినీ భక్తి, ఆనందం, ధర్మం వైపు నడిపించే పవిత్రమైన రోజు. ఈ రోజు మనం నిజాయితీగా ప్రార్థిస్తే శ్రీకృష్ణుడి కరుణ మనపై కురుస్తుందని నమ్మకం. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ కేవలం ఒక ఆధ్యాత్మిక ఉత్సవం మాత్రమే కాదు, అది కుటుంబాన్ని, సమాజాన్ని కలిపే పండుగ కూడా. ఈ రోజు చిన్నవారు పెద్దవారితో కలిసి పూజల్లో పాల్గొంటారు. ఇంటంతా భక్తి గీతాలు వినిపిస్తాయి. పంచుకునే ప్రసాదం ద్వారా ఐక్యత, ప్రేమ పెరుగుతుంది. అలాగే కృష్ణుడి బాలలీలలు మనకు ఒక మధురమైన సందేశం ఇస్తాయి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా చిరునవ్వుతో, ఆనందంతో ముందుకు సాగాలి అన్నది. కృష్ణుడు ఆటపాటలతో, వెన్న దొంగిలింపులతో, రాసలీలలతో ప్రపంచాన్ని మంత్రముగ్ధం చేశాడు. కాని అంతలోనే ఆయన గీతలో చెప్పిన ఉపదేశాలు, కర్మ చేయాలి, ఫలితం గురించి ఆలోచించకూడదు. ఇవి మన జీవితానికి మార్గదర్శకం. అందుకే శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ మనకు భక్తి, ఆనందం, ధర్మం, జ్ఞానం అన్న నాలుగు విలువలను గుర్తు చేస్తుంది. ఈ రోజు మనం కృష్ణుడిని పూజించడం మాత్రమే కాదు, ఆయన చూపిన మార్గాన్ని మన జీవితంలో ఆచరించడం కూడా ఎంతో ముఖ్యమైంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.